పేతురు. ఎందుకు? ఆ ప్రభు ఎంతో పరిశుద్ధుడు, ఆయన ఎంతో పరిశుద్ధుడు, ఆయన నిజముగా ఆయన లోక రక్షకుడు. ప్రభువు చూడగానే ఆయన యొక్క హృదయం ఎలా ఉన్నది? అయ్యో నేనెంతో పాపాత్ముడను, ఇలాంటి పరిశుద్ధుడు మనం వెంబడిస్తే ఎంత గొప్ప ఆశీర్వాదము అని తలుచుకున్నాడు. కానీ ఈయనతో సహవాసం చేయాలంటే నేను పాపాత్ముడను కదా, ఆయన పరిశుద్ధుడు, నేను పాపాత్ముడను, ఈయనతో నాకు ఎలా సహవాసం, అలా నాకు అర్హత లేదు, ఈయనతో ఫ్రెండ్షిప్ చేయడానికి నాకు అర్హత లేదని పశ్చాత్తాపడుతున్నాడు, తగ్గించుకొని ఏడుస్తున్నాడు. మరి నువ్వు ఎప్పుడైనా తగ్గించుకొని ఏడుస్తున్నావా? యేసు నిజమైన రక్షకుడు, యేసే నిజమైన దేవుడు, ఆయన తప్ప వేరొక రక్షకుడు మనకి లేడు అని నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావంటే ఆయన సిలువ వైపు మనము చూడాలి. నీ కోసం నా కోసం కల్వరిలో తన ప్రాణం పెట్టాడు. తల్లైనా తండ్రైనా మర్చునేమోగా నేను నిన్ను మరువనన్నాడు కదా. మరి అంతగా ప్రేమించేవాడు ఎవరున్నారు ఈ లోకంలో? అంతగా ప్రేమించేవాడు ఎవరు కూడా మనల్ని లేరు. కాబట్టి మనము ఆయనతో స్నేహం చేయాలంటే మన పరిస్థితి మనం తెలుసుకోవాలి. మన పరిస్థితి ఏంటి, మన స్థితి ఏంటి? ఆ మనం పాపులము, మన పుట్టుకతోనే పాపులము. ఆయన సిలువ మనం చూసినప్పుడు మన పాపాలన్నీ ఆయన సన్నిధిలో మనం ఒప్పుకోవాలి. ఒప్పుకొని ఆయన రక్తంలో కడగబడి శుద్ధీకరించబడి మంచి సాక్ష్యం ఏంటది? మంచి సాక్ష్యం సంపాదించుకున్నప్పుడు నిన్ను ఎలా వాడుకుంటాడంటే ప్రభు ఏమన్నాడు, ఇక్కడ నుండి నీవు మనుషులను పట్టు జారులుగా నేను చేసుదును. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనుషుల పట్టు జారులుగా చేస్తాను నన్ను దేవుడు. అలాగే చేశాడు కదా, పేతురును అలాగే చేశాడు. ఆయన ఎక్కడ వెళ్ళినా గొప్ప ఉద్యమము, ఎక్కడికెళ్ళినా గొప్ప కార్యాలు. ఆయన నడుచుకుంటూ వెళ్తా ఉంటే ఆయన నీడ పడిన వెంటనే రోగులు కూడా బాగుపడ్డారు, రోగులు కూడా స్వస్థపడ్డారు. చూడండి ఎంతగా ప్రభు ఆయన వాడుకున్నాడు. ప్రభు కొరకు ఆయన అనేక ప్రాంతాల్లో ప్రయాసపడి ఎన్నో ఆత్మలు రక్షించాడు. శిష్యులైనటువంటి వారు. మరి తోమా గారు మన భారతదేశానికి వచ్చి సువార్త ప్రకటించాడు ఆత్మల సంపాదన కొరకు. వాళ్ళు ఆత్మ సంపాదించట్లో చాలా మంది భక్తులు, ఆ శిష్యులైనటువంటి వారు క్రీస్తు కొరకు హతసాక్షులైపోయారు. కాబట్టి మనం అలాగా మహిమకరంగా వాడబడాలంటే, ఆత్మలు రక్షించబడాలంటే నీవు నేను మొట్టమొదటి ఏం కలిగి ఉండాలి? మంచి సాక్ష్యము, మంచి మనస్సాక్షి మనము కలిగి ఉండాలి. అప్పుడు ఈ స్థలం కాదు, ఇంకా ఈ ముందున్న స్థలం కూడా నింపబడుతుంది. అనేక మంది ఆయన సన్నిధికి ఆకర్షింపజేసుకుంటాడు. చివరిగా నేపాల్లో ఒక యవనస్తుడు ఉన్నాడు.
యోహాను లాంటి అదొక యవనస్తుడు ప్రభు నమ్ముకున్నాడు. ప్రభు నమ్ముకొని క్రీస్తు కొరకు సువార్త ప్రకటిస్తున్నాడు. ఇది సాధు సుందర్ సింగ్ ప్రాంతాల్లో ప్రకటిస్తా ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే, నీవు యేసు ప్రభుని గురించి సువార్త ప్రకటిస్తే నేను చంపేస్తా అంటే, నా ప్రాణాలు పోయినా సరే నేను యేసయ్యను ప్రకటించకుండా నేను ఉండను అంటే ఆయన ప్రకటిస్తూనే ఉన్నాడు. వాళ్ళు ఇంతంతలా రాళ్ళు తీసుకొని ఈ యవనస్తులు అటు పడుతున్నారు. కొండ శిఖరం వరకు తీసుకొచ్చి బాగా రాళ్ళతో కొట్టి మన ప్రాణం ఊపిరి పోయేంత వరకు కూడా కొట్టి రాళ్ళతో కొట్టి గాయపరిచి ఆ కొండ మీద కిందకు తోచేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ గ్రామస్తులు వెళ్ళిపోయారు. వాళ్ళు ఏమనుకున్నారు? చనిపోయాడు అనుకున్నారు. ఆ యవనస్తుడు చనిపోయాడు అనుకున్నారు. కానీ ఒక అర్ధ గంట తర్వాత చూస్తే ఆ యొక్క యవనస్తులు చలనం వస్తున్నది, కదలికలు వస్తున్నాయి. అప్పుడు ప్రభు ఆయన దర్శించాడు. దాహం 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 అంటే ఒక ఆయన వచ్చేసి తెల్లని వస్త్రాలు ధరించుకున్న వ్యక్తి వచ్చేసి ఇలాగ చేతుల్లో ఇలాగ చేతులు పెట్టగానే ఆ చేతుల నుంచి మంచినీళ్ళు వస్తున్నాయి. ఆ మంచినీళ్ళు వస్తుంటే తాగుతున్నాడు, తాగుతూ ఉన్నాడు, తాగుతున్నాడు, తాగుతున్నాడు. దప్పిక తీరిపోయింది. కళ్ళు వేసి ఆ క్లియర్గా ఎవరని చూస్తే ఆ కాసేపు తెల్లని వస్త్రాలు దగదగా మెరిసిపోతున్న వస్త్రాలు చూసి ఆయన కాసేపు అలా చూస్తూ ఉండగానే చూస్తూ ఉండగానే అంతే అదృశ్యమైపోయాడు. అయితే ఆయన ఏం గమనించాడంటే ఆ యొక్క చేతుల నుంచి మంచినీళ్ళు వస్తా ఉంటే ఆ రెండు చేతుల్లో కూడా గాయాలు కనపడుతున్నాయి. సిలువ మేకులతో కొట్టినటువంటి గాయాలు కనపడతా ఉన్నాయి. అయితే ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, వచ్చి మంచినీళ్ళు ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు? ఎవరై ఉంటారు? ప్రభు అయిన యేసు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంకా మళ్ళా వెళ్ళి ఆ గ్రామంలో ఆత్మ రక్షించడం కొరకు ప్రకట సువార్త ప్రకటిస్తూ ఉంటే, ఓ ఇలా చనిపోయాడు అనుకున్నాం కదా అంటే, నేను చనిపోలేదు, నా ప్రభు వచ్చి నన్ను బ్రతికించని చెప్పగానే అందరూ గ్రామం గ్రామం అంతా కూడా అందరూ రక్షించబడ్డారు. చూడండి ఎంత ఆత్మల రక్షించడంలో దేవుడు ఎలాగ వాడుకున్నాడు. కాబట్టి మంచి సాక్షి ఉంటే నేను ఆత్మ రక్షణలో ఆత్మ సంపాదన సంపాదించడానికి ఆత్మ జాలరిగా, ఇప్పటి వరకు నువ్వు చేపలు పట్టే జాలరిగా ఉన్నావు, ఇప్పటి నుంచి నువ్వు మనుషులను పట్టు జాలరిగా ఉంటావు అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అలాగా జరిగింది కదా, అలాగే జరిగింది. పేతురు.